భలే మంచి రోజు, డాక్టర్ సి నారాయణ. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే నేటి రోజు. గుండెలలో కోరికలన్నా గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటలోనే నిలిచిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలవలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు. ఘంటసాల పుట్టినరోజు, గానగంగ పుట్టినరోజు, శృతులు కురులు విప్పిన రోజు, గతులు కథను తొక్కిన రోజు. ఘంటసాల పుట్టినరోజు, గానగంగ పొంగిన రోజు, శృతుల కురులు విప్పిన రోజు, గతులు కథను తొక్కిన రోజు, తెలుగు తల్లి గుండెలలోని తేనె జల్లులై విరిసిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు.